అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ యద్దనపూడి సావిత్రి గారు రచించిన బంధం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? మా అమ్మగారు అంటూ వచ్చింది సులోచన. జానకమ్మ సంచి సర్దుకుంటున్నదల్లా వెనక్కి తిరిగింది. రెండేళ్ల కొడుకు పూర్ణని చంకన వేసుకుని గుమ్మంలో నిలబడ్డది సులోచన. ఆమె భుజానికి వేసుకున్న చిన్న తోలు సంచిలో నుంచి పూర్ణ బట్టలు బయటికి తొంగి చూస్తున్నాయి. చిరిగిన ఆ సంచికి ఎన్నో అతుకులేసి కుట్టుకొని అందులో పూర్ణవి ఓ జత బట్టలు, చిన్న అల్యూమినియం టిఫిన్లో అన్నం పెట్టుకొస్తుంది సులోచన. పొద్దున్నే తొమ్మిది అయిందంటే గుమ్మం దగ్గర నిలబడి ఉంటుంది. పాపం ఈవేళ దానికేం పనుంది అనుకున్న జానకమ్మ, ఈవేళ నేను మా అబ్బాయి దగ్గరికి వెళతానే అమ్మాయి, అంచేత రేపురా అంది. సులోచన జానకమ్మ వైపు ఓ క్షణం పరీక్షగా చూసింది. ఆ చూపు జానకమ్మకి ఇబ్బందిగా అనిపించింది. ఏమిటి అలా చూస్తున్నావు? ఇవాళ నా మనవడి పుట్టినరోజు, అంచేత కాస్త వెళ్ళొద్దామని అప్పడాల పిండి కూడా పట్టించలేదే అంది జానకమ్మ అప్పడాలు చేసే పని లేదన్నట్లు తేల్చేస్తూ. సులోచన తల ఊపి వెనుదిరిగింది. జానకమ్మ ఆ వీధిలో అద్దెకొచ్చి పదేళ్లు దాటింది. కొడుకు ఏనాడు అక్కడికి రాలేదని సులోచనకే కాదు వీధికి అందరికీ తెలుసు. అంచేత జానకమ్మ గారి కోడల్ని మనవల్ని చూసిన వాళ్ళు ఎవరూ లేరు. అప్పుడప్పుడు జానకమ్మ ఏవో కబుర్లలో వాళ్ళ మాట చెప్తుంది. కాస్త అక్షరజ్ఞానం ఉన్న సులోచనతో నెలకో రెండు నెలలకో ఓ ఉత్తరం రాయిస్తుంది కొడుకు పేర. వచ్చే సమాధానాలు సులోచనే చదివి వినిపించాలి. సమాధానాలు చదువుకోవడం కూడా రాని జానకమ్మకి సులోచన చదివే జవాబులు స్వాతి జల్లుల్లా ఉంటాయి. అందులో ఏముంటుందో తెలియదు కనుక. జానకమ్మ సంచిలో అన్నీ పెట్టుకున్నానా లేదా అని అనుమానం వచ్చి చూసుకుంది. ఏదో మర్చిపోయినట్లుగా అనుమానం. మళ్ళీ అన్నీ తీసి బయటపెట్టింది. అరిసెల డబ్బా పెట్టుకోలేదు. గూట్లోని ఓ డబ్బా తీసి చూసింది. అందులో ఓ గుప్పెడు అటుకులు ఉన్నాయి. అవి చిన్న ప్లాస్టిక్ కవర్లో పోసి గూట్లో పెట్టింది. ఆ డబ్బాలో ముందటి రోజు చేసిన అరిసెలు పెట్టింది. ఆ డబ్బా సంచిలోకి దింపి పైన కారపూస డబ్బా పెట్టింది. మళ్ళీ ఏదో గుర్తొచ్చింది. తన ట్రంకు పెట్టె తీసి అందులో పైనున్న ఓ చిన్న డ్రెస్ తీసింది. పర్లేదు సరిపోతుంది, ఇంకా వాడికి మూడేళ్లేగా అనుకుని ఆ డ్రెస్సు సంచిలో పెట్టింది. పెట్టె అడుగున చిల్లర తీసుకుని లెక్క పెట్టింది. సరిగ్గా ఇరవై రూపాయలున్నాయి. ఒక్కసారిగా ఆవిడ మొహం దిగులుతో నిండింది.
నిన్న అప్పడాల కోసం మినపప్పు తెప్పించక బియ్యం తెచ్చి పిండి కొట్టించింది అరిసెల కోసం. పక్కింట్లో అద్దెకున్న కుర్రాడు రాజీవ్ అప్పడాలు కొనుక్కొని పది రూపాయలిస్తే శనగపిండి తెచ్చి జంతికలు చేసింది. ఈ ఇరవైకి మరో పదెవరినైనా అడిగి రేపటి రోజుకి అప్పడాల పిండికై మినపప్పు తెప్పించాలి. మరి వెళ్లేందుకెలా? వెళుతూ వెళుతూ పసివాడికి బిస్కెట్లు తీసుకెళ్ళొద్దు అని మళ్ళీ ఆలోచించింది. ఆవిడ మనసు రేపటి అవసరం కంటే మనవడి బిస్కెట్ల వైపే మొగ్గు చూపింది. చిల్లర మహా అయితే ఇంకో నాలుగు రూపాయలుంటాయి పెట్టడుగున. బస్సుకి ఎంతవుతుందో? అయ్యో, సులోచన అడగాల్సింది అనుకుంది. అలా అనుకుంటూనే ఇంటికి తాళం వేసి బస్టాప్ వైపు నడిచింది. ఓ అరగంట తర్వాత మూడో నంబర్ బస్సులో నుంచి తార్నాకా దగ్గర దిగింది ఆవిడ. ఇట్నుంచి ఎటెళ్లాలో ఏమిటో ఆవిడ కంటికి ఎదురుగా ఓ అమ్మాయి పుస్తకాలతో కనిపించింది. బస్సు కోసం నిలబడ్డదేమో. అమ్మడు, విజయపురి కాలనీ అంటే ఎక్కడ తల్లి అంటూ అడిగింది. పాపం ఆవిడ్ని చూసి జాలేసిన ఆ అమ్మాయి ఎడం చేతి వైపు తిరిగి తిన్నగా వెళ్ళండి, అక్కడ రైల్వే డిగ్రీ కాలేజ్ ఉంటుంది, దాని ఎదురుగా సందులో తిన్నగా వెళ్ళాలి అంటూ ఎలా వెళ్ళాలో చెప్పింది. అయినా అంత ఎండలో బయలుదేరారు, దూరం నడవలేరు, పోనీ ఆటోలో వెళ్ళండి అంది మళ్ళీ. ఎండాకాలం ఎండ మరి మండిపోదు, అయినా పన్నెండు అయితే తిరగడం కష్టం కానీ ఇప్పుడు పర్లేదు, నాలుగు అడుగులు వేసి ఆటో ఎదురు పడితే ఎక్కుతాలే అంటూ బలహీనమైన చేతుల్ని పరీక్షించే సంచిని పట్టుకొని నడుస్తూ ఓ చేతిలో నుంచి ఓ చేతిలోకి సంచిని మార్చుకుంటూ ముందుకు సాగిందావిడ. పాత చీర ఆవిడ లేమిని చెప్పకనే చెప్పింది ఆ అమ్మాయికి. కాస్త దూరం వెళ్ళాక ఆవిడికి ఇక నడవలేను అనిపించింది. నాలుగు రూపాయల టికెట్టుకు పోతే పదహారు రూపాయలున్నాయి. ఇంకా మనవడికి బిస్కెట్ ప్యాకెట్ కొనాలి. ఆవిడ గబగబా నడవడానికి ప్రయత్నించింది. డిగ్రీ కాలేజీ దాకా రాగానే ఎటు వెళ్లాలో ఇంకొకరిని అడిగి తెలుసుకుని ముందుకు దారితీసింది. బాప్టిస్టు చర్చి దాటి ఇంకా ముందుకు డౌన్లోకి వెళ్ళింది. అక్కడున్న ఓ కొట్లో ఇంటి నంబర్ రాసున్న అడ్రస్ చూపించి ఎక్కడో కనుక్కుంది. ఇంకా ముందుకెళ్ళాలి. హఠాత్తుగా ఆవిడికి బిస్కెట్ల ప్యాకెట్ గుర్తుకొచ్చింది. క్షణం ఆగి అయ్యో అనుకుంది. పోనీ పది రూపాయలు చేతిలో పెట్టేదా అనుకుంది. అలా అనుకుంటూ ఇంకో వంద గజాలు వెళ్ళి గులాబీ రంగు బిల్డింగ్ ముందాగింది. అదే ఇల్లు. ఆ కొట్టాయన చెప్పినట్లే ఉంది. గేటును తోసుకునేందుకు ఆ చేతుల్లో ఎంత శక్తి వచ్చిందో అంతే ఉత్సాహం శరీరంలోనూ వచ్చింది. లోపలికెళ్ళగానే గేటు చప్పుడు విని ముందు గదిలో నుంచి ఓ మధ్య వయస్కురాలు వచ్చింది. ఎవరు నువ్వు? ఏం కావాలి? బయటుండి పిలవలేవు? ఆవిడ ప్రశ్న కంటే ఆ ప్రశ్నించే విధానంలోని సంస్కారం జానకమ్మను బాధించింది. అరవై ఏళ్ల పైబడ్డదాన్ని మీరు అనైనా అనలేదు.
గోపాలం ఉంటాడు కదూ, ఇక్కడేనా అని అడిగింది జానకమ్మ. లేడు. అదేమిటి, ఇదే అడ్రస్ అయితేను అంటూ అడ్రస్ కాగితం ఆమెకి చూపించింది. ఆ కాగితం అందుకొని చూసి, రెండు నెలల క్రితం వాళ్ళు ఖాళీ చేసి రైల్వే క్వార్టర్స్లోకి వెళ్ళారు అని చెప్పి లోపలికి వెళ్ళబోయింది ఆవిడ. జానకమ్మకి నెత్తిన పిడుగుపడ్డట్టయింది. తనకెలా తెలుస్తుంది ఇల్లు? అమ్మా, ఎక్కడ క్వార్టర్సో చెప్తారా? నేను తప్పకుండా వెళ్ళాలి అని ప్రాధేయపడుతున్నట్లుగా అడిగింది జానకమ్మ. రోడ్డు పైన రైల్వే ఆఫీసర్స్ క్లబ్ ఉంది, దానికి ఎదురుగా రోడ్డు లోపల అనుకుంటా అని ఆమె లోపలికెళ్ళి తలుపేసుకుంది. జానకమ్మ ఒళ్ళంతా చెమటతో తడిసి ఉంది. నాలుక పిడచకట్టుకుపోతుంది. తలుపేసుకున్న ఆవిడ్ని ఇక మంచినీళ్ళేం అడగను అనుకుంటూ వెనక్కి తిరిగింది. కాళ్లల్లో బలం కూడదీసుకుని మెల్లగా రోడ్డుపైకొచ్చింది. కళ్ళు తిరుగుతున్నాయి. హోటల్ దగ్గర నిలబడి మేనేజర్ని కాస్త మంచినీళ్ళు ఇప్పించమని అడిగింది. అతడు సర్వర్ని పిలిచి మంచినీళ్లు తెమ్మన్నాడు. ఆ నీళ్లు తాగి బయలుదేరబోతూ ఉంటే ఆ మేనేజర్ ఏమనుకున్నాడో ఏమో, అమ్మకి ఓ చాయ్ ఇవ్వు అన్నాడు. వద్దు నాయనా అంటూ మళ్ళీ సంచి అందుకుంది జానకమ్మ. చాయ్ తాగి కొంచెం కూర్చుని పోండి అన్నాడతను. జానకమ్మ టేబుల్ దగ్గర కూర్చుని పైట చెంగుతో మొహం తుడుచుకుంది. ఫ్యాన్ గాలి చల్లగా హాయిగా తాకింది. నీరసంతో కళ్ళు మూసుకుని పడుకోవాలనిపించింది. ఇందాక మంచినీళ్ళిచ్చిన కుర్రాడు టీ తెచ్చాడు. టీ తాగి కొంగుముడి విప్పి రెండు రూపాయల బిళ్ళ తీయబోయింది. వద్దమ్మా, పైసలొద్దు, ఇంతెండలో పోతున్నారని చాయ్ తాగమన్నా అన్నాడు ఆ మేనేజర్. పర్వాలేదులే నాయనా అంటూ టేబుల్పై పెట్టిన రెండు రూపాయల బిళ్ళను తీసుకోకుండా వద్దమ్మా అన్నాడతను. జానకమ్మ చల్లగా ఉండు నాయనా అని ఆ రెండు రూపాయల బిళ్ళను తీసుకొని మళ్ళీ నడక మొదలుపెట్టింది. ఓ షాపు దగ్గర బిస్కెట్ ప్యాకెట్ కొంది. అది సంచిలో పెట్టుకొని రైల్వే క్లబ్ ఎదురుగా ఉన్న మూడు నాలుగు రైల్వే క్వార్టర్స్లో అడిగింది గోపాలం కోసం. ఆ పేరుతో అక్కడ ఎవరూ లేరన్నారు. పక్క సందులో నుంచి వెనక్కి వెళ్ళమన్నారు. అంతా రైల్వే క్వార్టర్సే. ఏం చెయ్యాలి? గోపాలం అడ్రస్ మారితే తనకెందుకు రాయలేదు? ఎలా తిరిగి వెళ్ళిపోతే? ఇంతదాకా వచ్చి వెళ్ళిపోవడానికి జానకమ్మ మనసు అంగీకరించలేదు. అంబేద్కర్ నగర్లో అలా అలా అడుగుతూ వెళ్ళి రైల్వే హాస్పిటల్ రోడ్డుపైకి చేరుకుంది. చేతులు కంపిస్తున్నాయి, కాళ్ళు వణుకుతున్నాయి. మళ్ళీ రోడ్డుపై నుంచి రాజమార్గంలో మెట్టుగూడ వైపు నుంచి వెతుకుదామని ఆ మొదట్లో ఓ క్వార్టర్ తలుపు కొట్టింది. లోపల నుంచి ఓ శాల్తీ వచ్చి తలుపు తీశాడు. నోట్లో నుంచి గుప్పున వాసన కొట్టింది. జానకమ్మ కడుపులో తిప్పింది. కొడుకు పేరు, ఉద్యోగం చెప్పి అడ్రస్ అడిగింది. ఆ పేరుతో ఎవరూ లేరిక్కడ అన్న సమాధానంతో వెనక్కి తిరిగిన జానకమ్మ చెవులకి రంజుగా ఆడపిల్లతో సరదా చేయాల్సిన టైంలో ముసల్ది దిగింది థూ అన్న మాటలు సోకి ఆవిడ మనసు విలవిల్లాడింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చిన్నంతరం పెద్దంతరం లేదు ఈ రోజుల్లో అనుకుని మళ్ళీ రోడ్డుపైకొచ్చింది. మళ్ళీ మొదట్లో అడిగిన రెండు మూడు క్వార్టర్స్లో అడిగింది. అదే సమాధానం. కొడుకు అడ్రస్ తెలియకపోవడంతో ఆవిడికి ప్రపంచమంతా తనని దగా చేసినట్లు, తానొక్కతే ఎవరికీ అక్కర్లేకుండా బ్రతుకుతున్నట్లు అనిపించింది. ఇందాక కళ్ళల్లో తిరిగిన నీళ్లు ఇక ఆగలేవన్నట్లు వడలిపోయిన బుగ్గల మీదుగా జారాయి. ఎండిపోయిన పెదవులకి ఉప్పగా తగిలాయి. ఇంకొంచెం ముందుకు పోదాం అనుకున్న ఆవిడ కళ్ళకి మసగ్గా అమ్మా అంటూ ఓ రూపం అస్పష్టంగా కనిపించింది. ఆవిడ చేతిలో సంచి జారిపోయింది. ఎవరో చెయ్యి పట్టి ఆటోలో కూర్చోబెడుతున్న అనుభూతి అంతే. మళ్ళీ జానకమ్మ కళ్ళు తెరిచేసరికి నులక మంచం మీదుంది. ఎదురుగా నూతిపళ్ళెం దగ్గర సులోచన అంట్లు తోముతోంది. జానకమ్మ చుట్టూ చూసింది. సులోచన వాళ్ళిల్లు దొడ్డివైపు నులక మంచంలో పడుకొనుంది. సులోచన అంట్లు తోముతున్నదల్లా తలెత్తి చూసేసరికి కళ్ళు తెరిచిన జానకమ్మ కనిపించింది. చేతులు కడుక్కొని ఆవిడ దగ్గరకొచ్చిన సులోచన, మజ్జిగ తాగుతావా మా అమ్మ అంది. తాగుతారా ఏమిటి, ఇవ్వాలి గాని అంటూ పెళ్ళాన్ని కసిరాడు గంగాధరం. జానకమ్మ తల తిప్పి మరో పక్కకి చూసింది. తన మంచానికి మరో పక్క అరుగు మీద గంగాధరం కూర్చునున్నాడు. ఆవిడ మాట్లాడడానికి ప్రయత్నించింది గాని ఇంకా తల భారంగా, తల తిరుగుతున్నట్లుగా ఉంది. సులోచన చిక్కటి మజ్జిగ తెచ్చింది. తనే జానకమ్మను లేపి కూర్చోబెట్టి మజ్జిగ తాగించింది. ఓ పది నిమిషాలు అలాగే పడుకున్నాక జానకమ్మ ప్రాణం కాస్త తెరిపిన పడ్డది. గంగాధరం భార్యతో ఏదో చెప్పి గబగబా బయటికి వెళ్ళాడు. ఓ పావుగంట తర్వాత పళ్ళెంలో యాపిల్ ముక్కలు, రెండు అరటిపళ్ళు పెట్టుకొని సులోచన వచ్చింది. మా అమ్మ కాస్త లేచి కూర్చుంటావా అంటూ. జానకమ్మ అవన్నీ చూసి ఎందుకు అని వద్దన్నట్లు తల అడ్డంగా ఊపింది. మీరలా అనడానికి వీల్లేదు, మేం చిన్నవాళ్ళం, ఏదో మా తృప్తి కోసం. అయినా మా ఇంటికి మీరు వస్తారా ఎప్పుడు అంటూ గంగాధరం వచ్చి మంచం పక్కన కింద కూర్చున్నాడు. సులోచన ఆవిడ్ని ఆసరా ఇచ్చి కూర్చోబెట్టింది. జానకమ్మ పళ్ళెంలో నుంచి రెండు యాపిల్ ముక్కలు తీసుకుంది. ఇక చాలన్నట్లు తలూపింది. గంగాధరం, సులోచన ఆవిడ్ని అవన్నీ తినేదాకా ఊరుకోలేదు. ఆ తరువాత చల్లటి నీళ్లతో తడిపిన గుడ్డతో ఆవిడ మొహం తుడిచి పడుకోబెట్టింది సులోచన. జానకమ్మకి ఉదయం నుంచి జరిగిన సంఘటనలన్నీ గుర్తొచ్చాయి. ఆవిడ కళ్ళల్లో నుంచి జారిన కన్నీళ్లు గంగాధరం దృష్టిని దాటిపోలేదు. మంచం పక్కనే ఉండి ఆవిడ్నే గమనిస్తున్న గంగాధరం, మా అమ్మ ఏమిటిది? మరోసారి కరెక్ట్ అడ్రస్ కనుక్కొని నేను తీసుకెళతానుగా, మీరిలా బాధపడొద్దు అన్నాడు.
జానకమ్మ కళ్ళు మూసుకుంది. గంగాధరం మనసులో జాలి కళ్లల్లో నీళ్ల రూపంలో గిర్రున తిరిగింది. పట్టెడన్నం పెట్టని కన్న కొడుకు కోసం ఆ ముసలి తల్లి వేదన ప్రయాస వృధా అని ఆవిడకెలా చెప్పగలడు? కొడుకు పెళ్లి రోజు అని తనచే స్వీట్లు పంపించినాడు. ఆ ముసల్దాని నీడ ఈ ఇంట్లో పడ్డానికి వీల్లేదు అన్న భార్య మాట విని ఆవిడకెందుకయ్యా తీరి కూర్చోక మా కొంపలో చిచ్చు పెడుతుంది. అసలు నీకు మాకు సంబంధం లేదని చెప్పి ఎన్నేళ్లయింది? అయినా వదలకుండా నెలకి రెండెళ్ళకి ఉత్తరాలు రాయిస్తుంది. ఇదిగో ఈ పంపడాలు ఎవడేడ్చాడని అవన్నీ పట్టుకెళ్ళు అన్న గోపాలం మాటలు అతనికి గుర్తొచ్చాయి. ఆ రోజు తను తిరిగి వస్తూ ఆ స్వీట్లు చర్చి ముందున్న బిచ్చగాళ్లకి పంచాడు. తల్లి కాళ్లకు ఫ్రాక్చర్ అయిందని చెప్పేందుకు వెళితే ఎక్కడో అప్పడాలు అమ్ముకుంటూ తిరుగుతూ ఉంటే ఏ స్కూటరో కొట్టుంటుంది. ఇక ఇప్పుడు ఆవిడ్ని తీసుకొచ్చి ఇంటిని లేబర్ కొంప చేయాలా అన్న కొడుకు కోడలని గూర్చి ఆవిడకేం చెప్పగలడు? జానకమ్మకి సులోచనే చెప్పింది, పిల్లాడికి తలనీలాలిచ్చేందుకు తిరుపతి వెళ్ళారట అని. ఆవిడ బాధపడకుండా ఇప్పుడు తల్లికి దూరంగా ఉండాలన్న ఉద్దేశంతో విజయవాడ ట్రాన్స్ఫర్ చేయించుకుని రాంగ్ అడ్రస్ ఇంటావిడికి చెప్పారని తెలిస్తే ఆవిడ గుండె బద్దలవదు. జానకమ్మకి కొడుకు గుర్తొచ్చాడు. ఆరేళ్ల గోపాలం పక్కింటి పిల్లలతో పోటీగా కొత్త బట్టలు కావాలంటే ఓ పెళ్లికి వంటకెళ్ళింది. ఆ డబ్బులతో కొత్త బట్టలు కొంది కొడుక్కి. పన్నెండేళ్ల గోపాలం స్కూల్ పిల్లలతో నాగార్జున సాగర్ వెళతానంటే యాభై రూపాయలు లేక నీళ్లు కాచుకునే రాగి తపేళా అమ్మిన రోజు గుర్తొచ్చింది. గోపాలాన్ని కాలేజీలో చేర్చేందుకు ఆదాయం పెంచుకోవాలి. అందుకని ఇంటి ఆవిడ మేనత్త మంచంలో ఉంటే ఆరు నెలలు ఆవిడ పోయేంత వరకు ఈ చెయ్యి ఆ చెయ్యి అనక మలమూత్రాల దగ్గర నుంచి ఎత్తిపోసి నెలకి నాలుగు వందలు అదనంగా ఆర్జించిన రోజులు గుర్తొచ్చాయి. ఫస్టున పాసైన గోపాలం ఉద్యోగంలో చేరే రోజు వాడికి మంచి బట్టలు కావాలని మొగుడు జ్ఞాపకంగా మిగిలిన ఆయన వెండి పళ్ళెం అమ్మి డబ్బిచ్చిన రోజు గుర్తొచ్చింది. ఆ వేళ అన్నీ అమ్మకి చెప్పే గోపాలం ఇవాళ అమ్మకి చెప్పకుండా ఎలా ఉండగలిగాడు? తన అప్పటమ్మేగా. మూసిన ఆవిడ కనురెప్పల క్రిందిగా కను కొలకుల్లో నుంచి ఆ పక్కల్ని కన్నీరు జారింది. పెదవులు వణికాయి. ఓ పది నిమిషాల అంతఃఘర్షణ తర్వాత ఆవిడ పెదవులపై వెలిసిపోయిన చిరునవ్వు వెలిసింది. ఆ రోజుల్లో వాడికి డబ్బు సంపాదించడం తెలీదు. వాడి అవసరాలు తను తీర్చింది. ఈరోజు వాడి సంపాదన ముందు తనెంత? వాడి అవసరాలు తనేం తీర్చగలదు? పసి వయసులో తెలియని అజ్ఞానం ఈ వయసులో తెలుసుకోలేని అజ్ఞానమా? ఏదో ఛ!
ఏదో చప్పుడు ఆవిడ ఆలోచనలకి భంగం కలిగించింది. పూర్ణ సంచి లాగినట్టున్నాడు. అరుగుపై ఉన్న సంచిలో నుంచి బిస్కెట్ ప్యాకెట్ కింద పడింది. ఒరే వెధవా, తప్పురా అంటూ సులోచన వాణ్ణి దూరంగా లాగి మళ్ళీ అన్నీ సర్ది సరిగ్గా పెట్టింది. జానకమ్మ గంగాధరం వైపు సులోచన వైపు చూసింది. సులోచన, సంచి ఇలా తేమ్మా అంది. సులోచన సంచి తీసుకొచ్చింది. జానకమ్మ మనసు బలం పుంజుకుంది. లేచి కూర్చుని సంచిలోని డబ్బాలు తీసి సులోచనకు అందించింది. అదేంటమ్మా, వద్దు ఉంచండి అన్నాడు గంగాధరం. నువ్వు ఊరుకో, పళ్ళెంలో పెట్టుకురమ్మా, తలా కాస్త తిందాం అంది. కొత్త డ్రెస్సు చేతిలో పట్టుకుని పూర్ణనిలా తీసుకురా గంగా అంది. క్షణకాలం ఆవిడ మొహం చూసి పూర్ణని ఆవిడ దగ్గరికి తెచ్చాడు గంగాధరం. పళ్ళెం పట్టుకు వస్తున్న సులోచన గంగాధరాన్ని చూసి నవ్వింది. లాగులో కాళ్ళు దూర్చడం రాని పూర్ణని దగ్గరికి లాక్కొని డ్రస్సు తొడుగుతూ, వీడికి నా అవసరం ఉంది సుమా అనుకుంది జానకమ్మ. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన యద్దనపూడి సావిత్రి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.